అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వినోద్ గారు, యోగా థెరపిస్ట్ నుంచి. సో సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు కాల్షియం రిచ్ ఫ్రూట్స్ అనేవి కావచ్చు, సో కాల్షియం ఎందులో అయితే లభిస్తుందో అవి తినడం చాలా మంచిదని చెప్తూ ఉంటారు.
అవును.
సో ఈరోజు మీరు నాకు చెప్పినటువంటిది బీన్స్.
అవును.
దీంతో మన ఈ బోన్స్ వీక్ అయినవి స్ట్రాంగ్ అవ్వటము, ఇంకా చాలా లాభాలు ఉన్నాయి అన్నారు. అసలు దీంతో ఎలా సార్, అంటే ఎలా చేసుకుని తినాలి అని అంటారు? ఎలాంటి ఔషధ గుణాలు మనకి బీన్స్లో ఉన్నాయి అంటారు?
బీన్స్ న్యాచురల్గా అంటే not only beans, ఇలాంటి ఏ రకమైనటువంటి కాయలు కానీ ఇవి చాలా దీంట్లో పండ్లు మనకు సింపుల్గా మనం చూస్తాము. దీంట్లో ఏవైతే ఎప్పుడైతే మనకు గుజ్జు కరిగిపోతుంది, మొక్కల నొప్పులు చెప్తాం అంటే ఈ గుజ్జు కరిగిపోయినప్పుడు తీసుకురావడానికి ఎన్నో ఐరన్ టాబ్లెట్స్ కానీ మనకు విటమిన్ టాబ్లెట్స్ కానీ ఎన్నో టాబ్లెట్స్ వాడతాం.
అవును అవును.
అలా టాబ్లెట్స్ వాడాల్సినటువంటి సమయంలోనే మీరు కనుక వెళ్ళి కూరగాయ మార్కెట్లో వెళ్ళి ఈ బీన్స్ కానీ బీట్రూట్స్ కానీ మనం ఏవైతే అనుకుంటున్నటువంటి కొన్ని ఇప్పుడు చిన్న చిన్న అంటే గోరు చిక్కుడుకాయ కానీ చిక్కుడుకాయలు కానీ ఇలాంటివి మీరు తీసుకోవడం వల్ల బోన్స్కి బాగా పనిచేస్తుంది.
ఓకే.
తర్వాత జిగురు రావడానికి చింతగింజలు కానీ ఇలాంటివి బాగా పనిచేస్తాయి అన్నమాట. దాంట్లో అశ్వగంధ కానీ atibala కానీ మహాబల కానీ ఇవి బాగా అంటే బాగా పనిచేస్తుంది మనకి. తర్వాత మనకి ఇంకా మీకు తీసుకురావాలంటే ఇప్పుడు వేపాకు ఉంటుంది, అంటే వేప జిగురు అంటారు, డింక్ అంటారు, తుమ్మ డింక్ అంటారు, తుమ్మ డింక్ కానీ ఇలా ఇవన్నీ మన యొక్క మోకాల నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకి గుజ్జు తీసుకురావడానికి బాగా పనిచేస్తాయి అన్నమాట.
ఓకే.
లేదంటే ఆపరేషన్ తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇవి ఎక్కువ బరువు ఉన్నటువంటి వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అందుకోసం వాళ్ళు ఏంటంటే కనీసం రోజు ఇట్లా వేసుకొని తింటే మీరు మంచిగా కూరగాయలు వారానికి ఒక రోజు కానీ 2 రోజులు కానీ తప్పకుండా తీసుకోండి. తీసుకుంటే ఏమైపోతుంది, బీన్స్లో మనకు కావాల్సినటువంటి బోన్ స్ట్రాంగ్గా తయారవుతుంది. తర్వాత బాడీ తొందరగా ఫ్లెక్సిబుల్ అవుతుంది, అంటే ఏదైనా నేర్చుకోవడానికి కూడా ఫ్లెక్సిబుల్ అవుతుంది.
ఫ్లెక్సిబుల్. ఓకే.
బాడీ ఫ్లెక్సిబుల్తో పాటు లోపల ఉన్నటువంటి ఇంకా లోపలికి మీరు తీసుకుంటే వాటర్ లెవెల్ అంటే కొన్ని సందర్భాల్లో మనం ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ వాటర్ తక్కువ తాగుతాం. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాంటి ఎక్కువ తీసుకోవాలి. తీసుకోవడం వల్ల బ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వాతాన్ని కొంచెం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వాతాన్ని కంట్రోల్ చేస్తే నార్మల్గా మిగతా అన్ని ఫుడ్ వాతాన్ని కంట్రోల్ చేస్తే వాతానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇంకా మీరు ఇంకా న్యాచురల్గా మీరు తీసుకుంటే డైరెక్ట్ దీనికి కూడా డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్ కొంచెం కడుక్కొని డైరెక్ట్ కూడా తినొచ్చు. అలా తింటే ఇంకా ఎక్కువ లాభాలు.
ఓకే.
మీరు చూడండి, పచ్చిగా తీసుకోవడం వల్ల 100% రిజల్ట్ వస్తుంది.
ఏదైనా పచ్చిగా తీసుకోవటం వల్ల మంచి. హ్మ్.
అంటే 100% దాని యొక్క కాల్షియం కానీ, దానికి కావాల్సిన మినరల్స్ కానీ, దానికి కావాల్సినటువంటి విటమిన్స్ కానీ అన్నీ మనకు వచ్చేస్తాయి.
హ్మ్.
పొటాషియం కానీ అన్నీ
అంటే వండి వారం రోజులు తీసుకోవడం కంటే పచ్చిగా ఒక రోజు తీసుకోవడం ఉత్తమం అంటారు.
చాలా చాలా బెస్ట్ అది.
ఓహ్!
అంటే మనకు నాటు వైద్యులు కానీ, ఆయుర్వేద శాస్త్ర పరంగా కానీ కొన్ని ఏంటంటే న్యాచురల్గానే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
న్యాచురల్గా తీసుకుంటే న్యాచురోపతి పరంగా చాలా లాభాలు ఉంటాయి.
ఓకే.
ఒక వ్యక్తి క్యూర్ అవ్వడానికి, క్యూరింగ్ మొత్తం ఒక 14 డేస్ నుంచి 45 డేస్ టైం పడుతుంది.
హ్మ్.
అంటే బాడీ మొత్తం చేంజెస్ అవ్వడానికి 45 డేస్ టైం పడుతుంది. దాన్ని న్యాచురల్గా తీసుకుంటే, మీరు న్యాచురల్గా తీసుకుంటే తొందరగా మెరుగుపడుతుంది.
హ్మ్.
లేదనుకోండి, ఒక వ్యక్తి రికవర్ అవ్వడానికి కనీసం ఇప్పుడున్నటువంటి టైంలో 3 నెలలు 4 నెలలు టైం పడుతుంది. అలా కాకుండా మనం ఎప్పుడైతే సాత్విక ఆహారం ఎక్కువ తీసుకుంటామో తొందరగా రికవర్ అవుతుంది బాడీ. స్కిన్ కూడా బాగా పనిచేస్తుంది, మనకి బోన్స్కి బాగా పనిచేస్తుంది, కీళ్ళ వాతము, వాతపు నొప్పులకు కూడా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
లోపల ఉన్నటువంటి చిన్న పేగులు, పెద్ద పేగులు అవి కూడా ప్యూరిఫై, అంటే మనకు డైజెషన్ సిస్టమ్ కూడా బాగా మెరుగుపడుతుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనం వ్యాయామం తప్పకుండా చేయాల్సిందే.
ఓకే.
వ్యాయామం చేయకుండా మీరు కైసా ఖానా వైసా మనా అంటే ఆహారంతో పాటు వ్యాయామం కూడా చేయాలి. కొంచెం కంఫర్టబుల్గా కూడా ఎక్సర్సైజ్లు కానీ, వ్యాయామం కానీ, జిమ్ కానీ, తర్వాత ఇంకా కొన్ని సూర్య నమస్కారాలు కానీ రోజు కూడా చేయడం ఉత్తమం.
చేయాలి.
దాంతోపాటు మనం ఫుడ్ తీసుకోవడం మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. హై ఫుడ్ తీసుకునడం వల్ల మనకు గుడ్ కొలెస్ట్రాల్ ఉంటే ఇబ్బంది ఉండదు, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటేనే ఇబ్బంది ఉంటుంది.
హ్మ్. ఇబ్బందుంటది.
అయితే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇట్లాంటివి తీసుకుంటే గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది.
హ్మ్.
అదే మనం నార్మల్గా ఏదైనా మాంసాహారాలు తిన్నాం అనుకోండి, అవి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ వచ్చే అవకాశం.
దాన్ని కూడా ప్రొడ్యూస్ చేస్తా ఉంటాయి.
ఎస్, తప్పకుండా.
హ్మ్.
సో అందుకోసం మీరు ఏం చేయండి, సాత్విక ఆహారమే ఎక్కువ తీసుకోండి. కూరగాయలు, పండ్లు, పలహారాలు ఇవి మన తర్వాత మనకు ఈ చిరుధాన్యాలు తీసుకోవడం వల్ల సాత్వికత పెరుగుతుంది. అదేవిధంగా బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి.
హ్మ్.
మనిషి యొక్క ఏ సామర్థ్యం పెరగడానికి కూడా బాగా పనిచేస్తుంది. అంటే ఒక వ్యక్తి ఫాస్ట్గా రన్ చేయలేకపోతున్నారు, 100 meters, 1 kilometers, 2 kilometers కూడా నడవలేకపోతున్నారు ఇప్పుడున్నటువంటి జనరేషన్లో.
అవును.
అందుకోసం వీళ్ళు ఏం చేయాలంటే తప్పకుండా వీళ్ళు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల కనీసం వాళ్ళ సామర్థ్యాన్ని పెంచుకోగలుగుతారు.
ఓకే.
ఇది మనకు ముఖ్యంగా ఫలితాలు ఇస్తాయి.
Okay. Thank you so much sir. So చూసారు కదా మన బీన్స్‌లో అటువంటి మన మోకాళ్ళ నొప్పులకి సంబంధించి ఎంత చక్కటి ఔషధ గుణాలు ఉన్నాయనేది. సో ఖచ్చితంగా మీరు పాటిస్తారని అనుకుంటున్నా. Thank you so much sir.
నమస్తే.